అందరికీ నమస్తే. డాకు మహారాజ్ సక్సెస్ మీట్లో తమన్ మాట్లాడినటువంటి మాటలు నెట్టింట వైరల్ అవుతోంది. సో తను తన బాధను వ్యక్తం చేశారనమాట. ఏదైతే మ్యూజిక్ డైరెక్టర్గా గేమ్ చేంజర్ అనే సినిమాకి తను కష్టపడి చేసిన మ్యూజిక్ ఏదైతే ఉందో దాని గురించి కానీ, గేమ్ చేంజర్ సినిమా గురించి కానీ ఆన్లైన్లో ఎలాంటి ట్రోల్స్ వస్తున్నాయి, ఎలాంటి నెగిటివ్ టాక్ని స్ప్రెడ్ చేస్తున్నారు, ఈ విషయం గురించి తమన్ డాకు మహారాజ్ సక్సెస్ మీట్లో మాట్లాడారు. సో తన మాటల్లో చెప్తున్న విషయం ఏంటి అంటే, ఒక సినిమాని బయటకు తీసుకురావాలి, ఒక సినిమా అనే ప్రోడక్ట్ని బయటకు తీసుకురావాలి అంటే ఎంతమంది కష్టపడతారు. సో ఇందులో ఆర్టిస్టులు ఎంత ఉన్నప్పటికీ నిర్మాత అనేవాడి రోలు ఎంత ఉంటుంది, నిర్మాత లేకుంటే అసలు సినిమా ఉంటుందా? సో ప్రస్తుత పరిస్థితుల్లో ఏదైతే ఆన్లైన్లో ఇలా స్ప్రెడ్ చేస్తున్న నెగిటివ్ కామెంట్స్ ఉన్నాయో వీటికి సంబంధించి చూస్తుంటే ముందు ముందు సినిమాలు తీయగలమా, సినిమాలు తీయడానికి ప్రొడ్యూసర్ అనేవాడు ముందుకు వస్తాడా అనే భయం కూడా వేస్తుందని తను చెప్పడం జరిగింది. సో ఎంతో ఆవేదన చెందకపోతే ఇలాంటి మాటలు రావు. సో ఈ సంబంధించిన ఏదైతే నెగిటివ్ టాక్ ఉందో దీని గురించి సినీ వర్గాల నుంచి ఒక్కొక్కరుగా బయటకు వచ్చి మాట్లాడుతున్న విషయం అయితే మనకు తెలుస్తుంది. నిన్న జరిగిన సక్సెస్ మీట్లో తమన్ మాట్లాడినటువంటి మాటల గురించి ఈరోజు చిరంజీవి తన ట్విట్టర్ ఖాతాలో తమన్ గురించి కొన్ని మాటలు చెప్పారు. సో అవి ఎలా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. తర్వాత తమన్ ఏం మాట్లాడారో కూడా చూద్దాం. చిరంజీవి గారు రాసిన ట్విట్టర్ అకౌంట్లో రాసినటువంటి మాట ఏంటంటే, డియర్ తమన్, నిన్న నువ్వు మాట్లాడిన మాటలు హృదయాన్ని తాకేలా ఉన్నాయి. ఎప్పుడు సరదాగా మాట్లాడుతూ ఉండే నీలో ఇంత ఆవేదన ఉండటం నాకు ఒకంత ఆశ్చర్యాన్ని కూడా అనిపించింది. కానీ మనసు ఎంత కలత చెందితే నువ్వెంత స్పందిస్తావా అని కూడా అనిపించింది. అంటే ఒకసారి ఆలోచించండి, తమన్ గారు మాట్లాడుతున్న మాటల గురించి సినీ వర్గం కూడా, సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎలా మాట్లాడుతున్నారు. ఎందుకంటే సినిమాని నెగిటివ్ టాక్ చేయడంతో ఫ్లాప్ అయింది ఫ్లాప్ అయిందని కొంతమంది అన్నప్పటికీ సినిమా రెండో రోజే ఏదైతే గేమ్ చేంజర్ సినిమా రిలీజ్ అయిందో, రిలీజ్ అయిన తదుపరి రోజు నుంచే సో నెగిటివ్ టాక్ స్ప్రెడ్ చేస్తున్న వాళ్ళ మీద కూడా విమర్శలు వినిపించింది. ఎందుకంటే చాలామంది మెగా ఫ్యాన్స్ అయితేనేమి, ఇతర ఇతర హీరోల ఫ్యాన్స్ అయినా సరే సినిమా పబ్లిక్ టాక్ విషయంలో ఎవరు నెగిటివ్ టాక్ చెప్తున్నారో వాళ్ళకి ఎలాంటి సినిమాలు కావాలి, సో ఎలాంటి సినిమాలు అయితే వాళ్ళు చూస్తారు, ఇలా ఏదైతే సందేశాత్మకంగా కానీ లేదా ఒక జాబ్ రోల్ ఎలా ఉంటుంది, ఒక గవర్నమెంట్ ఆఫీసర్కి ఎన్ని పవర్లు ఉంటాయి, ఒక ఆఫీసర్ తలుచుకుంటే రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కానీ ఎలా బాగు చేయొచ్చు అనే ఇలాంటి సినిమాలు ఎందుకు చూడట్లేదు, ఎందుకు వీటి మీద నెగిటివ్ టాక్ స్ప్రెడ్ చేస్తున్నారు అంటూ కూడా కొంతమంది దీని మీద విమర్శలు కూడా కురిపించారు. అయినప్పటికీ మరో కోణంలో ఇది ఎలా ఉంది అంటే, పైరసీ, గేమ్ చేంజర్ సినిమాలో పడినంత పైరసీ తాకిడి ఇంకెక్కడ పడలేదని కూడా మనం చెప్పాం. ఎందుకంటే గతంలో కొన్ని సినిమాలకు పైరసీ చేశారు, చేసిన వాళ్ళని పట్టుకోవడము, సైబర్ క్రైమ్ వాళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని తీసుకోవడం, వాళ్ళని ఎలా దానికి సంబంధించి యాక్షన్ తీసుకోవాలో అలాంటి యాక్షన్ అన్ని తీసుకున్నారు. కానీ ఈ సినిమాకి పర్టికులర్గా ఎలా అయిందంటే, హీరోల పేరు మీద, ఫ్యాన్స్ పేరు మీద ఒక 45 నుంచి 50 ట్విట్టర్ అకౌంట్లో క్రియేట్ చేసి దాంట్లో కంప్లీట్గా నెగిటివ్ టాక్ని స్ప్రెడ్ చేస్తున్నారు. దీనికి కొంతమంది సినీ వర్గాల నుంచి కానీ, కొంతమంది మెగా అభిమానుల దగ్గర నుంచి కానీ డిఫరెంట్ డిఫరెంట్ టాక్స్. ఎలా అంటే ఎవరో ఒక ఇద్దరు హీరోలు అనుకుంటే నడిపిస్తున్నారనండి, ఎవరో ఒక రాజకీయ పార్టీ అనుకుంటే ఇలాంటివన్నీ చేస్తుందని, మరికొంతమంది ఇంకొక అడుగు ముందుకేసి game changer cinema negative talk create చేయడం కోసం 4 కోట్లు కూడా ఖర్చు పెట్టి ఈ సినిమా నెగిటివ్ టాక్ క్రియేట్ చేశారని కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. సినిమా బాగుంటే ఖచ్చితంగా జనాలు ఆదరిస్తారు, బాగాలేకపోతే సినిమాని వాళ్ళే తీసి పెట్టేస్తారు. ఎందుకంటే ఒక రోజులో మార్నింగ్ షో ఉండి మ్యాట్నీ షోకు లేని సినిమాలు కూడా మనం చూసాం. సో సినిమా బాగున్నప్పుడు ఖచ్చితంగా ప్రజలు ఆదరిస్తారు అనే అంశాన్ని ఒక పక్కన చెప్తూనే, మరో పక్క ఏంటంటే ఎందుకు నెగిటివ్ ట్రోల్ చేస్తున్నారు అనేది తమన్ తన బాధను వ్యక్తం చేశారు. సో డాకు మహారాజ్ సినిమా సక్సెస్ మీట్లో తను ఈ విషయాన్ని స్పందించడం అసలు చాలా మంచిగా మన అందరికి అనిపిస్తాం. సో ఈ విషయంపై తమన్ కూడా మాట్లాడిన విషయాలు ఒకసారి చూడండి. చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది అసలు తమన్ ఏం మాట్లాడారు, చిరంజీవి గారు ఎందుకు ఇలా స్పందించారు, అసలు సినిమా వర్గానికి జరుగుతున్న నష్టం ఏంటి, సినిమా వర్గానికి ఏం జరుగుతుంది, అసలు ప్రొడ్యూసర్లు అనేవాళ్ళు ఉంటారా ఉండరా, ముందు భవిష్యత్తులో సినిమాలు తీయడానికి ప్రొడ్యూసర్ అనేవాడు ఎంత సహకారం చేయగలడు. ఎందుకంటే తెలుగు సినిమా ఖ్యాతిని చెప్తూనే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది కూడా తమన్ చెప్పడం జరిగింది.
అంటే ఈరోజు వరల్డ్ అంతా ఒక తెలుగు సినిమాని చాలా గర్వంగా చూస్తుంది. Telugu cinema is shining. ఏ తమిళ డైరెక్టర్కి వెళ్ళినా సార్ తెలుగులో ఒక సినిమా చేయాలి సార్, మంచి హీరో చెప్పండి అంటాడు. ఏ మలయాళం డైరెక్టర్కి వెళ్ళినా ఒక తెలుగులో ఒక సూపర్ ఎక్స్ట్రా సబ్జెక్ట్ తెలుగులో ఒక సబ్జెక్ట్ చెప్పాలి. ఏ కన్నడ దగ్గరికి వెళ్ళినా ఒక తెలుగులో చెప్పాలంటున్నారు. హిందీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మొన్న నేను బేబీ జాన్ చేసినప్పుడు కూడా తెలుగులో ఒక సూపర్ సబ్జెక్ట్ చేయాలి బ్రదర్ చెప్పండి అంటున్నారు. This is how Telugu cinema shining today. మనమే మన సినిమాని చంపేసుకుంటూ ఉంటే ఏంటి, ఏం బతుకు బతుకుతున్నాం మనం యాక్చువల్గా అర్థం కావట్లేదు. అంటే బాధగా ఉంది. ఒకరు ఓపెన్గా ఒక సక్సెస్ గురించి చెప్పుకోలేకపోతున్నాం.
ఇతరితర వుడ్లు like wood in the sense ఎలా అంటే అటు తమిళ్ కానీ, కన్నడ కానీ, కేరళ కానీ, ఇటు మలయాళం కానీ, లేకపోతే అటు హిందీ సినిమాలకు కానీ చేస్తున్నప్పుడు, ఎందుకంటే మ్యూజిక్ డైరెక్టర్ తన పాత్ర రకరకాల సినిమాల మీద అన్నిటి మీద చేస్తూ ఉంటాం. అక్కడికి వెళ్ళేటప్పుడు వాళ్ళు కూడా అడుగుతున్నారంట, మేము తెలుగు వాళ్ళతో ఒక డైరెక్ట్ సినిమా చేస్తాం, సో మాకు ఒక అవకాశం లేదా, ఎవరు మంచి హీరో చెప్పండి, లేదా ఎవరు మార్కెట్ బాగుందో చెప్పండి అని. సో ఇలాంటి వాళ్ళు వస్తున్న సమయంలో మనం మన సినిమానే తొక్కేసుకుంటున్నాం, మనం మన సినిమానే చంపేసుకుంటున్నాం. అంత నెగిటివ్ టాక్ స్ప్రెడ్ చేయాల్సినంత అవసరం ఏముంది? నిజంగానే సినిమా బాగాలేదు అనుకుందాం, నిజంగానే బాగాలేకపోతే ఖచ్చితంగా దానికి ఎలాంటి ప్రతిఫలం దొరుకుతుందో అలాంటి ప్రతిఫలం ప్రజలు ఆల్రెడీ ఇస్తారు. బాగాలేనప్పుడు ఖచ్చితంగా మీరు చూడరు, నేను చూడను. సో అలాంటప్పుడు దీన్ని నెగిటివ్గా స్ప్రెడ్ చేసి ఎవరైతే ప్రొడ్యూసర్ అనే వ్యక్తి ఉన్నారో తనని కంప్లీట్గా మీరు కొలాబ్ చేస్తున్నారు. సింపుల్ థింగ్ ఒకటి మీరు ఆలోచించండి, గేమ్ చేంజర్ అనే సినిమాకి సుమారుగా 400 కోట్లు బడ్జెట్ అయింది. ప్రమోషన్లో భాగంగా ఇంకొక 20-30 కోట్లు అయి ఉండొచ్చు అదనంగా. సో అది బిజినెస్ చేయాలి అని అంటే సుమారుగా 500-600 కోట్లు బిజినెస్ చేయకపోతే యాజ్ ఏ ప్రొడ్యూసర్గా తను ఇంకో పెద్ద సినిమా చేయడానికి ముందుకు రాగలుగుతాడా? ఒక స్టార్డమ్ ఉన్న హీరో ఇలాంటి పరిస్థితిలో ఉన్నాడు అని అంటే నార్మల్ హీరోల పరిస్థితి ఏంటి?
లేదా ఏదైతే సినీ వర్గం కానీ లేదా మెగా అభిమానులు కానీ అంటున్నట్టుగానే వాంటెడ్గా చేస్తున్నారా? మీరే ఆలోచించండి. ఈ విషయంపై మీరేమనుకున్నారు? తమన్ గారి మాటల్ని మీరు సమర్థిస్తున్నారా లేదా అనే విషయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. Thank you.